హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది మనకు నక్షదారి అండి. ఇది నక్షదారి. ఈ దారికి ఆనుకొని మనకు 10 ఎకరాలు అమ్మకానికి ఉందండి. చుట్టూ కడీలేసి ఉంది. మళ్ళీ అక్కడ రోడ్ ఫేసింగ్ మాత్రం ఒక హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటుంది మనకు రోడ్ ఫేసింగ్. అక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా, ఆ చెట్ల వరకు వస్తుంది. మళ్ళీ అక్కడ ఆ గుట్టకు యువతలకే వస్తుంది, కడీలు ఉంటాయి ఆడ. వైట్ కడీస్ కనబడుతున్నాయి కదా, అవే హద్దులు. మనకి ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గరే ఉందండి, 5 కిలోమీటర్లు మాత్రమే. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ నుంచి మనకు కిలోమీటర్ ఉంటుంది లోపలికి. హైవే నుంచి మనకు 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు 15 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి 50 కిలోమీటర్లు ఉంటుందండి. ఒకే లెవెల్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. ఏ లారీ అయినా కార్ అయినా ఏదైనా ల్యాండ్లోకి వచ్చి ఆగుతుంది. బాగుంది, ఒకే లెవెల్ ఉంది.